నమస్తే, welcome to BRK news. నేను మిరిషి. మనతో పాటు ఉన్నారు లైఫ్ స్కిల్స్ అయినటువంటి retired and C M, Indian Bank guest faculty Rammohan Rao గారు మనతో పాటు ఉన్నారు. వారిని అడిగి మిగతా విషయాలు క్షుణ్ణంగా తెలుసుకుందాం. Sir, hi sir.
Hi అమ్మా Rishi, how are you?
నమస్తే sir. Fine sir, ఎలా ఉన్నారు?
నమస్తే. బాగున్నాను, సో ఫార్ సో గుడ్.
ఒక పర్సన్కి మైండ్ చాలానే స్టేబుల్గా ఉండదు సార్. అంటే ఇప్పుడు ఏంటంటే ఆ, ఇప్పుడు తీసుకున్న ఈ డిసిషన్ కొంచెం ముందుకెళ్ళి ఇంకో పర్సన్ యాడ్ అయిన తర్వాత ఇది చేద్దాం అనేసరికి ఆటోమేటిక్గా ఆ ఆ- ఆ పని అనేది బ్రేక్ అయిపోయి ఇంకో దాని మీదకి డైవర్షన్ మళ్ళీపోతూ ఉంటుంది కొంతమందికి. అలాంటి వాళ్ళను ఎలా కంట్రోల్ చేసి వాళ్ళను ఒక ఉన్నత స్థాయిలో ఉంచొచ్చు అంటారు?
రెండు విషయాలు సార్. వేరే వాళ్లను ఉన్నత స్థాయిలో ఉంచడం అనేది సెకండరీ మ్యాటర్.
ఎస్.
నిన్ను నీవు ఉన్నత స్థాయిలో ఉంచుకోవడానికి నిరంతరం ప్రయత్నం చేయాలి.
ఆ కాన్ఫిడెన్షియల్ లెవెల్స్ ఎలా పాటించాలి?
కాన్ఫిడెన్స్ అనేది మనకి ఎడుదిరిగి ఉండాలి.
హ్మ్.
లేని వాళ్ళు స్లోగా ఇంప్రూవ్ చేసుకోవాలి. కాన్ఫిడెన్స్ ఉన్న మనుషుల ప్రవర్తనను చూసి మనకి హిస్టారికల్ ఫిగర్స్ ఉన్నాయి.
అవును.
టేక్ శివాజీ. శివాజీ బుక్స్ చదవండి.
హ్మ్.
శివాజీకి ఆర్మీ ఇది తక్కువనా కూడా చాకచక్యంతోనే he built that Maratha empire. మళ్ళీ ఆయన కొడుకు ఆ స్టేజ్కి రాలేకపోయాడు, వచ్చాడు to some extent. But Shivaji పోయిన తర్వాత తురుష్కులు ఈ సంభాజీని చంపడం ఏదో ఇది చేశాడు. మత మార్పిడి మీద ఆయన ఇది చేస్తే కూడా చేయలేదు. ఇది మతం, మత శాంతిసము, it's a different topic. But basically ఏంటంటే కొంత తాత్విక వేదాంత స్పృహ కూడా ఉండాలి మనిషికి.
హ్మ్.
ఇప్పుడు మనం ఈరోజు చదవకపోతే ఇంకో పదేళ్ళకి చస్తాము.
చేస్- హ్మ్.
సో దాని గురించి ఆలోచించొద్దు. బతికినంత కాలము are you contributing to self, family and society? మనకి నాలుగే నాలుగు అంచెలు సార్. సెల్ఫ్, మనది మనము పర్ఫెక్ట్గా ఉండాలి.
ఉండాలి.
Then మనం ఫ్యామిలీలో ఇమడాలి.
హ్మ్.
పెళ్ళాంతోనూ పంచాయతీ, కొడుకులతో పంచాయతీ, పెద్దగైన తర్వాత కొడుకులతో పంచాయతీ, పెళ్లి చేసుకునే భర్తతోనో భార్యతోనో పంచాయతీ, అది లేకుండా ఉండాలి.
పంచాయతీ <chuckles> ఆ!
అంటే మనకు కొన్ని కామన్ లైక్స్ డిస్లైక్స్ ఉంటాయి. కామన్ లైక్స్ ఉన్న చోట డిస్లైక్ ఉందనుకోండి, బీ సైలెంట్.
హ్మ్.
సైలెన్స్కి మించిన మౌనం చాలా పెద్ద ఆభరణము, ఆభూషణము.
ఆభరణం. హ్మ్.
విద్వత్తు మౌనము. విద్వత్తు ఎక్కువ ఉండాలి, మాట్లాడేది తక్కువ ఉండాలి. అవసరమైనప్పుడు
దాన్ని పాటించాలి.
దాన్ని పాటించాలి.
హ్మ్.
This is the thing. ఇది అంటే సందర్భాన్ని బట్టి we have to mould ourselves, moulding capacity. What I was telling, contribution to self, contribution to family, contribution to community.
హ్మ్.
Community అంటే స్మాల్ సెగ్మెంట్ ఆఫ్ సొసైటీ. మీ బంధుమిత్రులు, మనకి ఏదైనా మ్యారేజ్ కార్డులు ఇన్విటేషన్లో విసే బంధుమిత్ర సమేతంగా విచ్చేయండి అంటాం కదా.
హ్మ్. ఓకే. అవునవును.
So individual, family, community and then society at large, పెద్ద సొసైటీ.
హ్మ్.
ఈ నలుగిట్లో కూడా ఇమడగలిగిన వాడే మనిషి. నీవు ఒక్కనివే ఉన్నావు, ఎవరు లేరు నేను చెక్ చేయడానికి, నేను డ్రింక్ చేస్తా, స్మోక్ చేస్తా, నో.
నీ అంతలో నిన్ను నియంత్రించుకోని కెపాసిటీ నీకు లేకపోతే అది వచ్చేంత వరకు be in a company of good people to begin with. So that way we can ఎవరిని వాళ్ళు స్వీయ సంస్కరణ, మనల్ని మనమే సంస్కరించుకోవచ్చు.
స్వ సంస్కరణ.
There is a scope. కానీ మనకి ఆ వైపు చిత్తం పోవాలే, ఆ వైపు స్టెప్స్ వేయాలి
వెయ్యాలి. Right, okay, thank you sir.
Right,
చాలా వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. Thank you so much. మా ఛానల్ తరపు నుంచి మీకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాం.
thank you, thank you.
Okay, చూసారు కదా, మరిన్ని అప్డేట్స్ కోసం కీప్ వాచింగ్ బీఆర్కే న్యూస్, తెలుగుడి సత్తా.